revanth reddy గారు, మీరు ఒక్కసారైనా ఆ 50 మంది కుటుంబాలలో ఉన్నటువంటి చిన్నపిల్లలు చనిపోయారు కదా, వాళ్ళ కుటుంబాలలో పోయి మీరు పరామర్శించారు. ఒక ముఖ్యమంత్రిగా మీరు చెప్పండి. ఎస్, అధికారుల తప్పున్నా, ఉన్నతాధికారుల తప్పున్నా, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తప్పున్నా, వీళ్ళందరినీ రూల్ చేస్తున్నటువంటి తప్పు మీదే. ఎస్, అల్లు అర్జున్ దాంట్లో మీరు ఏ లెవెనా ఎంతో మందిని పెట్టిరు, 12 మందినో 19 మందినో పెట్టిరు అలా కేసులో. ఆయన ఏ 11 ఏ 12 ఉన్నాడు అల్లు అర్జున్. మేనేజర్ కాంచెలు, పిఏల కాంచెలు, అందరు కాంచెలు పెట్టారు కదా. మరి ఇక్కడ 50 మంది చచ్చిపోయారు. 50 మందికి సంబంధించి ఒక్కొక్క కేసులో 10 మందిని వేసుకున్నా కూడా రాష్ట్రంలో ఎంతమంది మీద కేసులు కావాలండి? ఎంతమంది మీద కేసులు కావాలి? 500 మంది మీద కేసులు కావాలి రాష్ట్రంలో. ఇది అంటే ఒక సెలబ్రిటీని ఇబ్బంది పెట్టడం కోసం, సెలబ్రిటీ నుంచి డబ్బులు తీసుకోవడం కోసం ఎంతకైనా దిగజారి వ్యవహారం చేస్తారు. అసెంబ్లీలో చర్చకు లేవనెత్తుతారు అటువంటి అంశాలు. మరి అదే అసెంబ్లీలలో ఇక్కడ 50 మంది చచ్చిపోయారని ప్రతిపక్షం ఎందుకు అడగలేదు? 50 మంది చచ్చిపోతా ఉన్నారు గురుకులాలలో అన్న అంశాన్ని ఎందుకు తీసుకురాలేదు? ప్రతిపక్షం తీసుకురాలేదు, దాని మీద ప్రభుత్వం మాట్లాడలేదు. ఏంది ఈడ అంటే మీ మీ లావాదేవీలు మీకు సరిపోతాయి, ఈడ పేదోడు పేదోని లెక్కన ఉండాలి, పేదోడు ఆగమైపోవాలి, ఇక్కడనే ఇబ్బంది పడకుండా ఉండాలనా అని అన్నది ఒక్కసారి గమనించాలి, మీరు ఆలోచన చేయాలి దీని మీద, దయచేసి చెప్తా ఉన్నా. రైట్, ఇది అల్లు అర్జున్ revanth reddy tollywood అంశం. రైట్, ఓకే. సో దయచేసి నేను అంటే ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు, అవిటిని ఫుల్ఫిల్గా చేసేటటువంటి అంశాలకు తెరలేపండి. ఈ హైడ్రానో లేకపోతే ఇంకోటో ఇంకోటో దానివల్ల నష్టాలే తప్పించి లాభాలు అయితే లేవు. ప్రభుత్వానికి పార్టీకి కూడా, ప్రభుత్వానికి పార్టీకి కూడా లాభాలు లేవు, నష్టాలే ఉన్నాయి. ఇవాళ సాటిస్ఫైగా లేరు తెలంగాణ ప్రజలు. సాటిస్ఫై చేయాలంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలి. అప్పుడే తెలంగాణ ప్రజలు సాటిస్ఫైడ్గా ఉంటారు. ఎందుకు అని అంటే ఇంకా కూడా వేచి చూస్తూ ఉన్నారు, మీరు ఇక నన్ను ఇస్తారేమో తులం బంగారం అని, ఇక నన్ను ఇస్తారేమో అని స్కూటీలని, ఇక నన్ను ఇస్తారేమో అని పెన్షన్ అని, ఇక నన్ను ఇస్తారేమో అని రైతు భరోసా అని, ఇక నన్ను ఇస్తారేమో అని రైతు రుణమాఫీ అని చెప్పేసి. సో దయచేసి మీరు దీన్ని గమనించుకోవాలి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులారా, నేను మీకు విన్నపిస్తున్నటువంటి అంశం ఇది. దయచేసి ఆలకించండి, ఆలకించి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండండి. మీకు ఇవ్వగలిగేది ఏంది, చేసేది ఏంది, చెయ్యంది ఏంది, అది తేటా తెల్లని చేసి చెప్పండి ఒకసారి ప్రజలకు. ఇగో నేను ఇదైతే చేస్తా, ఇదైతే చేయను అని చెప్పేసి. ఎందుకు అని అంటే గతంలో కేసీఆర్ కూడా అలవి కాని హామీలు అన్నీ ఇచ్చుకుంటూ పోయి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం అని చెప్పేసి కొన్నిటిని విస్మరించాడు. ముఖ్యంగా మాట్లాడుకుంటే నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకు ఉద్యోగాలు, సరే చివరాఖరులో ఉద్యోగాలు వేసిరు, అది వేరే విషయం. ఈ కాంగ్రెస్ ప్రోపగండా చేసినట్టుగా బీఆర్ఎస్ చేసుకోలేకపోయింది, అది వేరే విషయం. సో ఉద్యోగాల విషయంలో, నిరుద్యోగుల విషయంలో బీఆర్ఎస్ పార్టీ చాలా ఫెయిల్ అయింది. కాంగ్రెస్ పార్టీ వీళ్ళని వాడుకున్నట్టుగా బీఆర్ఎస్ వాడుకోలేదు. ఒకవేళ వాడుకొని ఉంటే కనుక మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటుండే కొంత మేరకు.
సో ఈ వైఫల్యాలు మీరు కూడా అదే పాలన పునరావృతం చేస్తాము అని అంటే గతంలోనన్నా ఈ కేసీఆర్ కిట్ల వల్ల కావచ్చు, రుణమాఫీ వల్ల కావచ్చు, లేకపోతే రైతు బంధు వల్ల కావచ్చు, రైతు బీమా వల్ల కావచ్చు, ఈ పెన్షన్ల కావచ్చు, ఈ సంక్షేమాలు ప్రజలకు అంది జర నిమ్మలంగా ఉన్నారు. బట్ వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారు, మాకు ఈడ 10 వస్తున్నాయి, 10కి బదులు 15 ఇస్తా అంటుండు కదా, 100 వస్తున్నాయి 100కు 150 ఇస్తా అంటుండు కదా, 1000 వస్తున్నాయి 1500 ఇస్తా అంటారుగా అన్న ఆలోచనలో మీకు ఓట్లు వేసినప్పుడు మీరు దాన్ని నిలబెట్టుకోవాలి. అట్లీస్ట్ మీకు శాత కాకపోతే వాళ్ళు గతం వాళ్ళు ఇచ్చినటువంటి, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయడం మొదగాలు. దాని తర్వాత విషయం తర్వాత దేవుడు ఎరుగుతారు దాన్ని కానీ. సో దయచేసి దీని మీద మీరు దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేసి నేను ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రైట్, ఇవాళ వార్తలు వాస్తవాలు ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా వెలుగు దినపత్రిక చూద్దాం. ఉపాధి హామీ స్కీమ్కు మెదక్ చర్చి స్ఫూర్తి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తాం. సీఎం రేవంత్ మెదక్ చర్చి శతాబ్ది వేడుకల్లో హాజరు, ఏడుపాయల వనదుర్గమ్మకు ప్రత్యేక పూజలు. సీఎం రేవంత్ రెడ్డిని ఆశీర్వదిస్తున్నటువంటి మెదక్ చర్చి ఫాదర్ అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. దాని తర్వాత వనదుర్గమ్మకు కూడా ప్రత్యేక పూజలు చేశారట. అంతే ఇక రాజకీయ నాయకుడు షిఫ్ట్ అయినట్టు ఇంకోళ్ళు షిఫ్ట్ కాలేరండి. చర్చికి పోయిండు, చర్చి నుంచి అమ్మటే దుర్గమ్మ కాడికి పోయిండు. సో చర్చికి పోయిండు, ఈయన ఇట్లా అంటాడు అట్లా అంటాడు అని మళ్ళీ అదొక వార్తలు వినిపిస్తాయని చెప్పేసి వెంటనే దుర్గమ్మ గుడికి కూడా పోయిండు. మొత్తానికి నిన్న ముఖ్యమంత్రి గారు చాలా బిజీగా ఉన్నారు. కూలిన విమానం 38 మంది మృతి, పక్షుల గుంపునకు ఢీకొట్టడంతో కంట్రోల్ సిస్టమ్ ఫెయిల్ అయిందని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. ఏదో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తుండగా క్రాష్ అయిందట హెలికాప్టర్. తగ్గిండు పుష్ప, సీఎం ఆగ్రహం, పోలీసుల విచారణ తర్వాత దిగొచ్చిన అల్లు అర్జున్. కానీ తగ్గిండు పుష్ప అని చెప్పేసి రాసింది, కానీ ఇచ్చిండు పుష్ప అని రాయాలి. ఇచ్చిండు పుష్ప అని రాస్తే బాగుంటుండే, అట్లయితే సెటిల్ అయినట్టు. ఎస్, నేను అడుగుతా ఉన్నా, ఎందుకు తగ్గిండు? సరే తగ్గిండు పుష్ప, పుష్ప తగ్గిండు బాగానే ఉంది, మరి రేవంత్ రెడ్డి ఎందుకు తగ్గిండు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తగ్గుతుంది? తగ్గొద్దు, తగ్గేదే లే అనాలి. అప్పుడు తగ్గేదే లే అనాలి. ఎందుకు ఈ అంశం చెప్తున్నానంటే, ఇక్కడ శ్రీతేజ్ కుటుంబానికి ఒకళ్ళొకరు తగ్గిన తర్వాత ఇక లాభం ఏమి ఉంటుంది? మీరు అనుకుంది ఏంది, ఆమె చావుకు కారణమైన జైల్లో ఉండాలనే కదా జైల్లో తీసుకుపోయింది. మీరు జైళ్ళకు తీసుకుపోయింది ఎందుకు తీసుకుపోయారు? జైల్లో పెట్టాలి, ఆమె చావు కారణమైందనని. మరలా మళ్ళీ తగ్గిండు పుష్ప, లేచిండు పుష్ప, వంగిండు పుష్ప, ఇవన్నీ అవసరం లేదు. ఈ వెలుగు దినపత్రిక ఏమున్నా జోకనికే రాస్తుంది వార్తలు, మీరు గమనించాలి క్లియర్గా.